హలో అండి, ఈరోజు వీడియోలో మన గోదావరి స్పెషల్ కర్రీ అన్నమాట మాది. ఇది వచ్చేసి సేర్మేన్ అండి. సేర్మేన్ అంటే ఏంటో తెలుసా మీకు? గోదావరి కంటే చాలా బాగా తెలుస్తుంది. ఇక్కడైతే 2 టైప్స్ ఉన్నాయి చూడండి. ఇది ఒక ముద్ద అనమాట. అంటే ఇది ఒకసారి తెచ్చింది, అది ఒకసారి తెచ్చింది, రెండు విడివిడిగా తెచ్చినాయి. రెండు కూడా మనకి ఒక్కొక్కటి 1000 రూపాయలు అనమాట. ఇది వచ్చి సేరు అంటే ఇంచుమించుగా కేజీ అన్నట్టు. అదైతే క్లీన్ చేసుకోవాలి. అందులో రొయ్య పిల్లలు, చేప పిల్లలు అలాంటి చిన్న చిన్నవి ఉంటాయి, అన్నీ తీసేసుకోవాలన్నమాట. తర్వాత పక్క నుంచి అయితే చింతకాయలు అయితే బాగు చేసుకుంటున్నామండి. ఇలా బెరడ్లా కట్ చేసుకుని ఇందులో ఉన్న ఈ పప్పు ఉంటుంది కదా, పప్పు తీసేసి శుభ్రంగా చింతకాయలను అయితే క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ అల్లం అంటే మన మసాలా కోసం అనమాట. ఇక్కడ మీకు మొత్తం సేర్మేన్ కూర ఎలా చేస్తారనేది, అంటే మేము ఎలా చేసుకుంటాం అనేది చూపిస్తాను. కొంచెం కామెడీగా ఉన్న వీడియో నవ్వుకోకండి. ఇక్కడ వచ్చేసి అల్లం, మీరు ఇంకా పెద్దగా మీరు మసాలా ఘాటు ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ తీసుకోండి అల్లం. అలాగే ఇక్కడ జీలకర్ర, వెల్లుల్లి, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, మిరియాలు అనమాట ఒక 2. ఇవన్నీ కూడా మనం ఫస్ట్ మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఫస్ట్ ఇవి ఈ మసాలా దినుసులన్నీ వేసేసాక మనం దాని తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ ఒక 3 వరకు వేసుకున్నామండి. మనము ఫస్ట్ ఇవంతా మసాలాకు సంబంధించింది వేసేసుకుందాము. ఇలా ఫ్రెష్గా వేసుకుంటే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. మేమైతే అమ్మమ్మ చెప్పినట్టుగా చేస్తున్నాను అనమాట. అమ్మమ్మ చేతి వంట ఇది. ఎలా ప్రాసెస్ మొత్తం అమ్మమ్మ చెప్పినట్టే నేను చేస్తున్నాను చూడండి. మీ ఏరియాలో ఎలా చేసుకుంటారు చెప్పండి. ఫస్ట్ అయితే అదే మసాలా రెడీ చేసుకుందాం. పక్కన ఉల్లిపాయ ముద్ద, అలాగే చింతకాయ బెరలు తీసుకున్నాం కదా, అది కూడా శుభ్రంగా కరిగేసుకుని కచ్చా పచ్చాగా మనం మిక్సీ పెట్టేసుకుంటే అది సపరేట్గా కూడా మిక్సీ పెట్టుకోవాలన్నమాట. ఇవి రెండు సపరేట్ సపరేట్గా అలా ఉంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా అనమాట. మనం కడుక్కున్న ఈ సేర్మేన్లో కొంచెం మనము కొద్దిగా పసుపు, అలాగే ఒక్కొక్క ఐటెం వేసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ అమ్మమ్మ అయితే కలుపుతున్నారు, నేను ఒక్కొక్కటి అందిస్తున్నాను. కారం ఇలా వాళ్ళకి కొలత తెలుస్తుంది కదా, మనమైతే స్పూన్స్తో వేసుకుంటాము. కానీ కారం అయితే చాలా ఎక్కువ పడుతుంది అంటే ఒక 5 or 6, ఒక 5 వరకు పడతాయి అనుకుంటా నాకు తెలిసి. ఇలా కొంచెం ఇలా వాళ్ళకి తెలుస్తున్న తగినట్టుగా వేశారనమాట కారం అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సాల్ట్ కూడా తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. ఇక్కడ ఇలా సాల్ట్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా సాల్ట్ వేసాక మనం ఆల్రెడీ మసాలా గ్రేవీ అంతా ఆడుకున్నది ఉంది కదా, ఆనియన్, వెల్లుల్లి పేస్ట్, ఆ మసాలాలు, ఆ మిక్స్ కూడా వేసేసుకోవాలన్నమాట. ఇందులో ఇది వేసాక కొంచెం ఇలా మరీ పిసికేసినట్టు కాకుండా ఫోర్స్గా కాకుండా అలా కలుపుకోవాలి. మొత్తం మనం ఆ చేపలతో ఆ మిక్స్తో సెట్ అవ్వాలన్నమాట. తర్వాత ఆయిల్ వచ్చేసి ఒక 4-5 స్పూన్స్ వరకు పడుతుంది. ఇక్కడైతే నేను ఇలా ఇటువంటి గరిటెతో ఒక 5 స్పూన్స్ వరకు వేసానండి. 5 గరిటెల దాకా వేసాను అనమాట. మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. ఆయిల్కి ఎక్కడ వాటర్ అనేది తగలకూడదు, వాటర్ అనేది వేయకూడదు అనమాట. ఇది మనం క్లీన్ చేసుకున్నాక కూడా వాటర్ లేకుండా ఒక జల్లెడ లాంటి దాంట్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత మనం వండుకోవచ్చు అనమాట. ఇది డైరెక్ట్గా కడిగేసి తెచ్చేసి వండేసుకోకూడదు. వాటర్ లేకుండా మనం మొత్తం జల్లెడలో పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కడిగాక ఈ విధంగా మిక్స్ చేశాక ఇంకా ఏమైనా మీకు తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. ఈ టైంలో వేసేసుకోవాలి. కొంచెం మనకు ఐడియా ఉంటుంది కదా, పెద్దవాళ్ళకైతే తెలిసిపోతుంది ఉప్పు తక్కువ కారం తక్కువ అని, చూసే వాళ్ళు చెప్పేయగలరు. ఇక్కడ అలాగే కారం తక్కువగా అనిపించి మళ్ళీ కారం వేసి మిక్స్ చేసామన్నమాట. ఈ కలిపిన మిక్స్ అంతా పక్కన పెట్టేసుకుని మనం ఏదైతే దాంట్లో కూర వండుకోవాలి అనుకుంటామో అక్కడ కొంచెం ప్రాసెస్ ఉంటుంది చూడండి, ఇక్కడ చూపిస్తాను. ఈ దాకలో అయితే కూర వండుదాం అనుకుంటున్నాం కాబట్టి దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒకసారి, అంటే అడుగున అంటుకుపోకుండా అనమాట, ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుని అలా స్ప్రెడ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మనం ఇక్కడ చింతకాయ కూడా కచ్చాపచ్చా చేసుకున్నాం కదా, ఆ దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేశాక మనము ఏదైతే ఆయిల్ వేసామో అందులో స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇందులో కారం అది వేయక్కర్లేదు, ఓన్లీ సాల్ట్ ఒకటి వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ దాకలో మనము ఇప్పుడు చింతపండు గుజ్జు ఉంది కదా, అది వేసేసుకుని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మొత్తం వేసేసుకోవచ్చు. కొంతమంది ఏంటి అంటే చింతపండు ఈ గ్రే ఈ లైన్ అనేది ఇలా వన్ లేయర్ పెడుతున్నాం కదా, అది పై వైపున కూడా పెట్టుకుంటారంట. అంటే మనం ఇప్పుడు ఇది ఒక వన్ లేయర్ వేసేస్తాం, మొత్తం కూడా కవర్ చేసేసినట్టుగా మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా వేసేసుకోవాలి చుట్టూరా క్రింద అనమాట. ఇవి ఇంచుమించుగా ఒక అర కేజీ చింతకాయలు ఉంటాయి. ఒక 10 చింతకాయల వరకు తీసేస్తాము. అర కేజీ పూర్తిగా ఉండవు కానీ అది మాట క్వాంటిటీ వచ్చేసి సేర్మేన్ వచ్చేసి సేరు అంటే మీకు కేజీ అని వాళ్ళు చెప్పారు. కానీ పూర్తిగా అదైతే కేజీ ఉండదు, వాటర్ అది పోయాక మనకి కొంచెం తగ్గుతుంది. ఇంకా దీని కాస్ట్ వచ్చేసి 1000 రూపాయలంట. మీకు 2 టైప్స్ ఉన్నాయని చూపించాను కదా, అది ఒకటి వచ్చేసి 1000కి వచ్చింది, ఇంకొకటి వచ్చేసి 1100కి వచ్చింది. ఈ విధంగా మనం మొత్తం ఈ లేయర్ అంతా కూడా చింతపండు గుజ్జుతో మనం నింపేసాము. చూడండి, ఈ విధంగా అనమాట. ఎక్కడ గ్యాప్ లేకుండా పై వరకు కొంచెం మనం తీసుకున్న ఈ పేస్ట్ ఏదైతే ఉందో అలా పెట్టేశాక దీని మీద మనం ఇప్పుడు సేర్మేను కలుపుకున్నది ఉంది కదా మసాలా ముద్ద, అది తెచ్చుకుని దీని మీద పెట్టుకోవాలి. ఇదైతే నేను కొంచెం చేసేసి అమ్మమ్మకి ఇచ్చాను, అమ్మమ్మ అయితే సెట్ చేస్తున్నారనమాట.
చూడండి, ఈ విధంగా చేత్తో ప్రెస్ చేస్తున్నారు, గరిటతో కాకుండా అలా నొక్కినట్టు పెట్టాక ఇక్కడ సేర్మేన్ ముద్ద ఉంది కదా, మనం ఉప్పు కారం మసాలా కలుపుకున్న సేర్మేన్ ముద్ద దాన్ని తెచ్చి ఇక్కడ వేస్తున్నారు. ఇది మొత్తం కూడా ఆ లేయర్లా వేసేయాలి. నేను ఇందాక చెప్పాను కదా, ఇది వన్ లేయర్ అయ్యాక మళ్ళీ ఇంకొకసారి కూడా పెట్టుకుంటారంట కొంతమంది చింతపండు లేయరు దీనిపైన కూడా. కానీ మేమైతే అలా పెట్టట్లేదు, డైరెక్ట్గా ఒకటే లేయరు క్రింద మాత్రమే చింతపండు లేయర్ పెడతాము, చింతగుజ్జు చింతకాయల గుజ్జు అనమాట. కొంతమంది చింతకాయల ప్లేస్లో గోంగూర కూడా పెట్టుకుంటారంట, దొరకనప్పుడు అలా పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా లైన్గా పెడుతున్నారు చూడండి అమ్మమ్మ అయితే. చక్కగా ఈ విధంగా మనము ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ ఈక్వల్గా పెట్టుకోవాలి. తర్వాత ఇదంతా కూడా మనము నొక్కేయకూడదు, మరి ఎక్కువ ప్రెస్ చేసేయకూడదు. ఇలా జాగ్రత్తగా పెట్టేసుకుని ఇంకా వాటర్ అయితే ఏమీ యాడ్ చేయకూడదండి. జస్ట్ వాటర్ ఏం లేకుండా జస్ట్ ఇలా మనం కింద చింత లేయరు, తర్వాత ఈ సేర్మేన్ లేయర్ వేసాక చిన్న చిన్న వేలుతోనే ఇలా హోల్స్లా పెట్టుకోవాలంట అమ్మమ్మ చెప్తున్నారు. ఎందుకంటే అలా పెట్టుకుంటే క్రింద వరకు ఉడుకుతుంది, గ్రేవీకి మొత్తం పులుపు అనేది పడుతుంది అంటున్నారు. అందుకు ఇలా అనమాట. ఇక్కడ మీకు చూపిస్తారు చూడండి ఎలా పెడుతున్నారు అనేది. హోల్స్ అనేవి ఇలా చిన్న చిన్న హోల్స్ అనమాట. ఒక లైన్ ఇలా పెట్టేశాక హోల్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ లైటింగ్ అయితే తక్కువగా ఉంది, మీకు వీడియోలో క్లియర్గా తెలుస్తుంది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. అలాగే మీరు ఎలా చేసుకుంటారు మీ ఏరియాలో? సేర్మేన్ అంటే ఇక్కడ ఇటు సైడ్ వాళ్ళకి చాలా పిచ్చండి, ఏంటి ఎంత రేట్ అయినా సరే కొనేసుకుంటారు ఏంటో మరి. చూసారా, ఇలా హోల్స్లా పెట్టాలి. హోల్స్లా పెట్టి మనం చిన్ని సిమ్లో పెట్టుకోవాలి, స్లోగా అనమాట, తక్కువ మంట మీద పెట్టుకోవాలి. వాటర్ అది ఏమి వేయం కదా, దాన్ని మూత పెట్టేసుకోవాలి. ఒక అరగంట పైనే ఉడుకుతుందండి, మొత్తం వాటర్ వచ్చేస్తుంది అనమాట. వాటర్ కింద వచ్చేసి నెమ్మది నెమ్మదిగా ఉడుకుతుంది. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. నేను ఒక 20 మినిట్స్ తర్వాత అలా తీసి చూసాను అసలు ఎలా ఉంది అనేది. ఎలా ఉందో చూడండి. ఇక్కడికి వచ్చేసి కొంచెం వాటర్ అయితే పేరు వచ్చేసింది అనమాట పైకి. ఇలా ఉడుకుతుంది. మనకి దగ్గరకు వచ్చాక అది ఒక బాగా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఒక్క నీళ్ళు చొక్క ఉండదు. మనం వేసుకున్న ఆయిల్ ఎక్కువైతే ఆయిల్ కూడా పైకి వస్తుంది, మనం కరెక్ట్గా వేసుకుంటే పైకి అయితే రాదనమాట. ఇలా మనం ప్రెస్ చేసి చూసుకోవచ్చు. ఇలా గరిటతో ప్రెస్ చేసామనుకోండి, మనకి వాటర్ అనేది రాకపోతే గట్టిగా ఉన్నట్లయితే ఓకే ఉడికిపోయినట్టు. చూడండి ఈ విధంగా అనమాట. ఇక ఇది తినడానికి రెడీ. మనమైతే హ్యాపీగా తినేయచ్చు. మీకు ఎంతమందికి సేర్మేన్ అయితే ఇష్టమో వాళ్ళందరూ కూడా ఛానల్ని లైక్ చేసుకుని వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక స్పెషల్ ఐటమ్స్ ఏదైనా చేసుకున్నప్పుడు మీకు క్లియర్గా మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. ఆంధ్ర సైడ్, గోదావరి సైడ్ ఏమన్నా స్పెషల్ ఐటమ్ ఉన్నప్పుడు. ఇది వచ్చేసి యానం తీసుకున్నామండి, యానం గోదావరి దగ్గర అనమాట.